అందరికీ నమస్కారం అండి. విజయనగరం నలభై రెండో డివిజన్లో మన డిప్యూటీ సీఎం అయినటువంటి మా ఆరాధ్య దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆ, పారిశుద్ధ్య కార్మికులకి సన్మానం చేయడం జ- చేసుకున్నామండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఏ సందర్భం వచ్చినా పారిశుద్ధ్య కార్మికులకి ఆగస్టు పదిహేను అవనండి, లేకపోతే ఏ సందర్భం వచ్చినా పా- గతంలో లాస్ట్ ఇయర్ ఆయన పుట్టినరోజు వారోత్సవాల పిలుపులో కూడా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అంటూ పారిశుద్ధ్య కార్మికులకు కూడా ఎంతో మనం చెయ్యాలి, సేవ చేయాలి, వాళ్ళు లేకపోతే మనం లేము అని చెప్పేసి మాకు చ- అభిమానులకు పిలుపు ఇవ్వడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈవేళ మేము సత్కరించుకోవడం జరిగింది. ఎందుకంటే కరోనా టైంలో కూడా వాళ్ళు చేసిన సేవలు వెలకట్టలేనివండి. వాళ్ళ ఆరోగ్యాలు పాంగొట్టుకొని ప్రజల ఆరోగ్యం కోసం బాగుండాలని ఎంతో ఆ, త్యాగాలు చేసి వాళ్ళు ఆ, మన శుభ్రపరిచి ఎంతో మన ఆరోగ్యాన్ని ఒక విధంగా ఇస్తున్నారు దాతలను. వాళ్ళని స్మరించుకోవడం, వాళ్ళని ఇలాగ సత్కరించుకోవడం అనేది మా కళ్యాణ్ గారు స్ఫూర్తితో మేము చే- చేయడం జరిగింది. ఇలాగ రోజుకొక మంచి సేవా కార్యక్రమంతో పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ ఆ, ప- పవన్ కళ్యాణ్ వారోత్సవాలు రూపొందించుకోవడం జరిగింది. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ఆ, అన్నీ ముందుకెళ్తూ ఆ, మరిన్ని సేవలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.